వందనాలు తెలియజేస్తా ఉన్నాం. ఇట్లాంటి మీటింగ్స్ చాలా సందర్భాల్లో మనం కలుస్తున్నాం, ఆ రోజుతోనే మనం ముగించేస్తున్నాం. ప్రాముఖ్యంగా మా జిల్లాలో జిల్లా వ్యాప్తంగా రెండే కమిటీలు ఉన్నాయి. పాస్టర్స్ ఫెలోషిప్, ఐక్యవేదిక. పాస్టర్స్ అందరూ కలిపి ఒక ఫెలోషిప్ ఉంది. ఐక్యవేదికకి అన్ని ఫెలోషిప్లు కలిపి గత 6 సంవత్సరాలుగా మరి నన్ను ప్రెసిడెంట్గా ఎన్నుకున్నారు. దానికి గౌరవ అధ్యక్షులుగా మా వేముల సత్యం గారు ఉన్నారు, అడ్వైజర్గా మా రమేష్ అన్న ఉన్నారు. గత 6 సంవత్సరాలుగా ఐక్యవేదిక పాస్టర్స్ ఫెలోషిప్ తరఫున మరి ఎట్లాంటి ఇష్యూస్ వచ్చినా కూడా ఒక తాటి మీద ఉండి దానికి అప్పటికప్పుడు పరిష్కరించుకొని ముందుకు వెళ్తా ఉన్నాం. రెండవదిగా రీసెంట్గా జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి క్రైస్తవులందరికీ కలిపి క్రిస్టియన్ జాయింట్ యాక్షన్ కమిటీ అనేది ఫామ్ చేసినాం. దానికి అధ్యక్షులుగా మా కృష్ణమోహన్ గారు ఉన్నారు. ఖమ్మం నుండి దగ్గర దగ్గర ఒక 50 మంది వచ్చినాం మేము ఇక్కడికి. ప్రసాద్ చౌదరి గారి తరఫున మోహన్ గారిని బట్టి మేమందరం రావటం జరుగుతూ వచ్చింది. నా రిక్వెస్ట్ ఏంటంటే, నాయకులు ఉండటం అనేది, నాయకులు లేని జనం చెడిపోతారు. కానీ ప్రస్తుతం జరుగుతుంది ఏంటంటే నాయకులు బట్టే జనాలు చెడిపోతున్నారు. నాయకత్వ లోపం ఉంది బాగా. కాబట్టి దైవజనులుగా ఆత్మీయంగా ఫెలోషిప్పుల మీద పెరిగిపోతున్నాయి. కానీ ఒక కాంక్రీట్ ఫెలోషిప్ ద్వారా రాష్ట్ర వ్యాప్తంగానో, జిల్లా వ్యాప్తంగానో, అసెంబ్లీగానో, లేకపోతే ఏదో రకంగా కొంత మీరు ప్రిన్సిటీలో ఉన్న దైవజనులు ఆలోచించి మాకు ప్రోత్సాహకరంగా జిల్లా వ్యాప్తంగా ఉంటారని మనం చేసుకుంటున్నాము. రాజేశ్వరరావు గారు 10 సంవత్సరాలుగా ఎమ్మెల్సీ గారు ఉన్నారు. మా ఖమ్మానికి చాలాసార్లు వచ్చారు. పెద్ద పెద్ద నాయకులు ఉన్నారు. కానీ ఆ నాయకత్వంలో ఒక చిన్న పని, జీవితాంతం గుర్తుపెట్టుకున్న ఒక చిన్న పని, ఇప్పుడు సీనాడని వస్తూ ఉంది. వాళ్ళు చాలా ఖమ్మం జిల్లాకి చాలాసార్లు వచ్చారు. వాళ్ళు మంచి కాంక్రీట్గా వాళ్ళు ఒక ఫెలోషిప్ స్టార్ట్ చేస్తూ ఉన్నారు. దానికి రమేష్ అన్న చాలా ప్రోత్సాహకరంగా ఉండొచ్చు. ఏం చేసినా చేయకపోయినా మేము ఉన్నామనేది ఒక భరోసా ఇవ్వగలిగితే జిల్లాలు జిల్లాలుగా దేవుని కొరకు నిలబడి అనేకులకు మార్గదర్శకంగా ఉండడానికి అవకాశం ఉంటా ఉంది. రెండవదిగా మన భారతదేశంలో 13 రాష్ట్రాల్లో యాంటీ కన్వర్షన్ బిల్ వచ్చింది. దాని గురించి నాయకులుగా మీరు ఆలోచన చేయాలి మనం చేస్తున్నాం. ఇప్పుడు బాగానే ఉంది. మన 2 తెలుగు రాష్ట్రాలు పడితే మనందరం ఎక్కడ ఉంటామో మనందరికీ తెలుసు. కాబట్టి బాగానే ఉన్నాం కదా అని ఇప్పుడే చూసుకుంటే రాబోతారని దానికోసం ఆలోచన చేయాలి మనం చేస్తాము. రెండవదిగా రిలీజియస్ కాదని మొత్తుకుంటా ఉన్నారు దేవుని సేవకు వచ్చిన వాళ్ళందరూ. ఈ క్రిస్టియానిటీ అనేది రిలీజియన్ కాదని చెప్తున్నారు. కానీ రాజ్యాంగంలో క్రిస్టియానిటీ అనేది రిలీజియన్ కాదని మీరు చెప్పగలిగి మార్చగలిగితే మన యొక్క క్రిస్టియానిటీ అనేది భారతదేశం అంతటా కూడా వ్యాప్తి చెందడానికి అవకాశం ఉంటా ఉంటుంది. కనుక పెద్దలు మీరు మా విన్నపాన్ని గౌరవించి దీని విషయం ఆలోచన చేస్తారు మనం చేస్తూ ముగిస్తున్నాను. Thank you very much.
చాలా చాలా ఒకసారి గట్టిగా చెప్పండి బ్రదర్ కోసం. ఎందుకంటే అది కొన్ని విషయాలు నిజంగా.